మా కర్మ ఏంటంటే మేము దొరికిపోతాం. మేము స్క్రిప్ట్ రాసుకుంటాం సినిమాలో లాగా, దాన్ని అవలంబించేటప్పుడు ఇంతకుముందు టీడీపీ ఉండేనండి, టీడీపీ అవలంబిస్తుంది కానీ స్క్రిప్ట్ లాగా తెలియదు. అరే కొంచెం అరే పర్లేదులే జెన్యున్గా ఉండి అన్ అనిపిస్తారు వాళ్ళు. మా ఛానల్ మేమైతే మా వైసీపీ పార్టీ మేము స్క్రిప్ట్ రాసుకుంటాం, మమ్మల్ని ఎవడు రాపేదని చెప్పి మేము బయట పెట్టేసుకుంటాం ఇది స్క్రిప్ట్ అని. మళ్ళీ మా పార్టీ వాళ్ళు వీళ్ళు మా పార్టీ వాళ్ళకి అందరు కళ్ళు మూసుకోబోయి ఉంటాయి, ఇది ఏం జరుగుతుంది, ఎంత నవ్వంటే. అరే అన్న ఆ పిల్ల ఆ పాప ఎవరో బుడ్డ చరితారెడ్డి దేవికారెడ్డి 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 పాపం ఆ బుడ్డ పిల్ల. వాళ్ళు కరుడు గట్టిన వైసీపీ కార్యకర్తలు, మా పార్టీ కార్యకర్తలు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ మామ, వాళ్ళ మామ పేరు ప్రవీణ్ కుమార్ రెడ్డి. ఓకే, ఈ కరుడు గట్టిన వైసీపీ కార్యకర్తలు. ఆ పాప age seven years, near by six years. అరే అన్న కోసం ప్రేమ ఉంది, ఓకే మంచిగా ఉంది. ఆడవాళ్ళకు వాళ్ళ స్క్రిప్ట్ ఎట్లుంటుంది అంటే సూపర్ ఎట్టుండాలి స్క్రిప్ట్ అంటే అవతల వాడికి కూడా కొంచెం అర్థం కాకూడదు. కానీ మా వాళ్ళు దౌర్భాగ్యము, మా వాళ్ళంతా డైరెక్ట్ అనమాట, ఇది కూడా స్క్రిప్ట్ అని చెప్పి మరీ చేస్తారనమాట. కానీ మా వైసీపీ వాళ్ళం మనం మన కళ్ళు మూసుకోపోయి నమ్ముతా ఉంటాయి గొర్రె లెక్క అని. ఏం చేశాడు, ఆమె భావోద్వేగంతో ఆ బుడ్డ పిల్ల ఈ జగనన్న చూడగానే భావోద్వేగంతో ప్రేమతో ఆ అమూల్యమైన కరుణ కరుణతో ఆమె ఉప్పొంగిపోయి జగన్మావయ్య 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 అని ఆ ప్రవీణ్ కుమార్ రెడ్డి అనే వాళ్ళ మామ ఆమెను ఎత్తి పెట్టుకుంటే, ఆ స్క్రిప్ట్ ముందు రోజు జరిగితే అరే ఎట్లా అంటే ఆమె చుట్టూ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ పెట్టి అసలు జగనన్న టచ్ కొంచెం వెళ్దామంటే వల్ల కాదు, ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ పెట్టి అరే ఒక చిన్న పిల్లకి, అరే ఆ పిల్లకి ఏం చెప్తే అది ఉంటుంది, ఆ పిల్లకి ఓన్గా ఊహించే శక్తి ఉంటుంది ఏడు సంవత్సరాలప్పుడు. వాళ్ళ అమ్మ అయ్యా ఆ పిల్లకు నూరు పోసి రేపిట్ట స్కెచ్ ఉందమ్మా, నువ్వు జగన్ అన్న, మా జగన్ అన్న ఓడిపోయాడు కాబట్టి నువ్వు ఏడవాలమ్మా, మీ జగన్ మామయ్య అమ్మ అంటే ఆ పిల్ల ముందు జగన్ మామ చూడకముందే ఏడుస్తుంది ఆ పిల్ల. ఆ పిల్ల ఒకటే కాన్సెప్ట్ ఏ అని ఏడవాలి. ఆ ప్రవీణ్ కుమార్ రెడ్డి వాళ్ళ మామ పట్టుకొని ఉంటే ఆమె ఓ అని ఏడస్తుంటే ఆ త్రీ సిక్స్టీ డిగ్రీ ఒక కెమెరాలో క్యాప్చర్ అవుతుంది, రెండు కెమెరాలో క్యాప్చర్ అవుతుంది, three sixty degrees degrees cameras ఎట్లా క్యాప్చర్ అవుతుంది, చుట్టూ ఏడెనిమిది కెమెరాలతో ఎట్లా అవుతుంది క్యాప్చర్ అవుతుంది ఆమె. అప్పుడు ఆమె ఇటు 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 రావడం, జగనన్న దాదా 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 అనడం, అదేదో ఉంటుంది ఆ సినిమాలో టా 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 అని సాంగ్ వేసుకొని ఆమె రావడం, ఈయన ముద్దు పెట్టుకోవడం, ఆమె సెల్ఫీ తీసుకోవడం. ఓకే, ఇది ఎట్లంటే మేమేం చేసినా దొరికిపోతాం అబ్బా. టీడీపీ వాళ్ళు కొంచెం దొరకరు, మేము దొరికిపోతాం వైసీపీ వాళ్ళం. ఇదే కర్మ. మేము దొరికిపోయినా కానీ ఏ అంటాం, మళ్ళా తొడగొడతాం మేము, ఇదంతా మేము చేస్తాం బై అంటాం మళ్ళా. మాకు తెలుసు మేము దొరికిపోతామని, అందుకనే మాకు గ్యారా వచ్చిందన్నా. మాది మేము తప్ప వేరే వాళ్ళు చూడరు. ఇది మా కర్మకి మేము వీడియోలు చేయాలి కాబట్టి చూస్తాం అవన్నీ. అరే టాటా టాటా మ్యూజిక్ వేసుకున్నారా, సెల్ఫీ తీసుకుని వెళ్ళిపోయారు. సరే వెళ్ళే వాళ్ళు వెళ్ళారా ఏడు వరకు సరే, వాళ్ళ స్క్రిప్టో వాళ్ళ పిండాకుడుకో వాళ్ళ శార్థమో ఏదో ఒకటి, మా పార్టీ పిండాకుడు దరిద్రం ఏదో ఒకటి వదిలిపోయింది అనుకుందాం. ఆ ప్రేమ, ఆ ఏడు సంవత్సరాల పిల్లకి ఏమి ప్రేమ ఉంటుంది, ఆమెకి ఏం మెచ్యూరిటీ ఉంటుంది, ఏమి తెలుస్తుంది. సరే ప్రేమతో వెళ్ళినావు జగనన్నకి సెల్ఫీ తీసుకున్నావు, ఆడ వరకు క్లోజ్. ఏడు వరకన్నా కాన్సెప్ట్ చేసి స్క్రిప్ట్ చేసి మీ వయసు మా సాక్షి వాళ్ళు వదిలేసి ఉంటే ఈ దరిద్రం ఇంతటితో అప్పుడే పోయిండేది. సరేలే అన్నకు కూడా ఇంత ప్రేమ కరుణామయులు ఉన్నారా, ఇంత అభిమానులు ఉన్నారా, సరే చిన్న తెలియని చిన్నపిల్ల కూడా అన్న కోసం జగన్మామయ్య అంటుంది. అప్పుడెప్పుడో వాళ్ళు ఎవరో జగన్మామయ్య అనేవాళ్ళు, ఓ ఎవరు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఎవరు అన్నారు. ఆడ చూస్తే పక్కన ఆ టీంలో ఉంది, ఐప్యాక్ టీంలో ఉంది జగన్మామయ్య అన్నావా అట్టా ఇల్లు కార్యకర్తలు ఆమెను పంపించి ఆ పిల్లని. సరే అయిపోయింది. ఇక్కడే ఇక్కడే మనం ఏం చేసినా ట్రెండ్ సెట్ చేస్తాం. సాక్షి వాడు ఏం పెట్టాడు, సాక్షి వాడు ఎవడో వాడు ఆ బుడ్డ పిల్ల ఏడో పక్కన ఉన్నప్పుడు పెట్టాడు, మూతికి పెట్టాడు మైక్ ఎత్తి. ఏందమ్మా జగన్మామయ్య అంటే ఎంత ప్రేమ, ఎందుకమ్మా అంటే మాకు అమ్మ బడి రావట్లేదు, నాన్న బుడ్డి రావట్లేదు అని ఆ పిల్ల. అమ్మ బడి ఏంది, నాన్న బుడ్డి ఏంది, ఇవన్నీ మాకు ఇప్పుడు మిస్ అయినాయి, ఇంతకుముందు వచ్చాయి, నేను దాని మీద డిపెండ్ అయి ఉన్నాను అంటుంది. సరే వాడు సాక్షి వాడు ఇంకోటి ఇంకో రెండు క్వశ్చన్లు అడిగాడు, ఇంకేమన్నా ఉన్నాయంటే లేదు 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 ఇంకా నాకు తెలియదు, ఇవే నాకు చెప్పింది అంటుంది. అది ఆడదాకా స్కెచ్, నువ్వు ప్రేమ నీ పిండా కూడా నీ శార్థం ఆడికి అయిపోయింది. అది స్క్రీను డైరెక్షను స్క్రీన్ ప్లే. ఇది ఎందుకు మళ్ళీ చెప్పడం? ఆ పిల్లకి ఒక మాట చెప్తారు, అమ్మ బొడ్డి అమ్మ అమ్మ బుడ్డి నాన్న బొడ్డి రావట్లేదని, ఇంకేం చెప్పట్లేకపోతున్నారు, ఆ పిల్ల తెలియదని ఏడా దొరికేసింది. ఇంకా చూడు అవతల పక్క టీడీపీ మీడియా, అబ్బా దొరికారా అని చెప్పి పట్టుకొని దేవిక, ఆమె పేరు ఎవరికి తెలియదు ఏం తెలియదు, మొత్తం లాగితే ఆమె పేరు దేవికా రెడ్డి. ఓకే, ఆమె ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో రవీంద్ర భారతి స్కూల్లోనే చదువుతుంది. ఆమె సంవత్సరానికి లక్షా ముప్పై ఐదు వేలు ఫీజుతో చదువుతుంది, ఏడు సంవత్సరాల బుడ్డపిల్ల. వాళ్ళ నాయన గోల్డ్ గోల్డ్ షాప్లో, పెద్ద గోల్డ్ షాప్లో మేనేజరు, వాళ్ళమ్మ కాలేజీ లెక్చరరు. వీళ్ళు అమ్మ బుడ్డి మీద డిపెండ్ అయి ఉన్నారంట ఇల్లు. ఇది మా అన్న, మా వైసీపీ పార్టీ ఏది చేసినా ట్రెండే, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు మా పార్టీ వాళ్ళు ఆ పవన్ కళ్యాణ్ చూసి ఏదో చేయాలనుకుంటారు. ఆయన్ని చూసి అయిపోయింది. ఎందుకంటే ఆయన అప్పుడు ఒక చెప్పాడు అన్న, మేము చెప్పేది కూడా మా పార్టీ వాళ్ళకి. ఆయన ఏం చెప్పాడు అప్పుడు? ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది, జగన్ నిన్ను పాతాళానికి తొక్కకపోతే నా పార్టీ జనసేన కాదు, నా పేరు పవన్ కళ్యాణ్ కాదు అని చెప్పాడు కదా. అంత కాన్ఫిడెంట్గా ఎవరన్నా చెప్పారు రాజకీయాలు ఇప్పటి వరకు? మీరు చూసుకోండి, మొత్తం రాజశేఖర రెడ్డి కావచ్చు, వాళ్ళ అయ్య కావచ్చు, వాళ్ళ వాళ్ళ అయ్యలు కావచ్చు, మొత్తం చూసుకోండి. అంత కాన్ఫిడెంట్గా ఎవరైనా చెప్పారా? చెప్పాడు కదా, చేసాడు, పాతాళాన్ని తొక్కాడు ఆల్రెడీ మనల్ని. మనం ఏం చేసినా అన్నా నువ్వు ఆయన కోసం జనాలు వచ్చి లేడీసు జెంట్సు ఆయన కోసం ఆయన చూసి ఎమోషనల్ అయ్యారు, ఆయన చూసి ఏడుస్తున్నారు. అవి చూసి నన్ను చూసి కూడా నువ్వు సరే వాళ్ళని చూసి పెట్టుకోవాలి, ఆయన చూసి కూడా పెట్టుకోవాలంటే అరే అన్న, ఆయనకి ఒక ఇంటర్ పాస్ అయినోడు, ఒక డిగ్రీ పాస్ అయినోడు, ఉద్యోగానికి ట్రై చేసేవాడు, ఆయన చూస్తే ఏడుపు వస్తుందన్నా. ఆయన చూస్తే ఒక ఆశా జ్యోతి అనుకుంటారు ఆడపిల్లకాయలు, ఆయన చూసి ఎమోషనల్ ఫీల్ అవుతారన్నా, ఒక దేవుడిని చూసినట్టు ఫీల్ అవుతారన్నా వాళ్ళు. ఆయన చూస్తే అరే తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆశా జ్యోతి ఉన్నాడు, మనం చెప్పిన మాట వింటాడు, మనకి అన్నీ అర్థం చేసుకునే వాళ్ళు. ఆయన చూసి ఏడ్చేవాళ్ళు ఎవరన్నా? Below poverty line, below middle class, middle class, above middle class ఆయన చూసి ఏడుస్తానికి ఆశా జ్యోతి అని చెప్పి వాళ్ళు వేసి నిజంగా వాళ్ళు ఏడుస్తారన్న పవన్ కళ్యాణ్ గారిని చూస్తే. ఎందుకంటే వాళ్ళ ఎమోషన్స్ అట్లాంటి. ఈ బుడ్డ బుడ్డ పిల్లకాయలు ఏడవరన్న పవన్ కళ్యాణ్ చూసి. ఇంటర్ ఇంటర్ పాస్ అయినోడు, డిగ్రీ పాస్ అయినోడు, ఉద్యోగం కోసం చూసేవాడే పవన్ కళ్యాణ్ చూసి ఏడుస్తాడన్నా. అది కూడా వాడు మిడిల్ క్లాస్ అయి ఉంటే ఏడుస్తాడన్నా, బిలో మిడిల్ క్లాస్ అయి ఉంటే ఏడుస్తాడన్నా, అబో మిడిల్ క్లాస్ అయి ఉంటే ఏడుస్తాడన్నా. ఎందుకంటే వాడికి నిజంగా అప్పుడు పరిస్థితులు తెలుసు. ఈ పరిస్థితులు ఎవడరా దీన్ని దీన్ని అంతా మనకు బాగుపరిచేది, ఎవడరా దీన్ని అంతటికి మనకి ఎవడైనా ఒకడు ఉండాలి కదా, ఈ ప్రజెంట్ జనరేషన్ టార్చ్ బేరర్ అని చెప్పి పవన్ కళ్యాణ్ కనిపిస్తాడన్న. పవన్ కళ్యాణ్ చూస్తే వస్తుంది అన్న ఎమోషను. ఆయన చూసిన ఎమోషన్లు లేడీస్ ఏడ్చారు, ఆడోళ్ళు మిడిల్ క్లాస్ ఆడోళ్ళు, మిడిల్ ఏజ్ ఉమెన్లు ఏడ్చారంటే వాళ్ళు ఆయన చూసి దేవుళ్ళలాగా భావించి మాకేదో చేస్తాడు చేస్తున్నాడు అని చెప్పి ఏడుస్తారన్న. చిన్నప్పటి నుంచి వాళ్ళకుండే కళ అన్న అది. ఏడు సంవత్సరాలప్పుడు ఏడ్చేది ఏడుపు కాదన్నా, అయ్యా అమ్మ చెప్పి పంపిస్తే ఏడ్చేదన్నా. నువ్వు పవన్ కళ్యాణ్ చూసి ఏదో కాపీ చేయాలనుకుంటావు, ఆయనకు వచ్చే జనాలు రియల్, ఆయనకు వచ్చే ఎమోషన్ రియల్, ఓకేనా? ఆయనకి ఏడ్చేది ఎవరన్నా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఆయన కోసం ఏడ్చేది ఎందుకు? వాళ్ళకి ఆయన ఒక ఆశాజ్యోతి. ఏం మాట్లాడి ఏందన్నా ఆయన చూసి కాపీ కొట్టాలనుకుంటాం. ఈ టీడీపీ వాళ్ళు మైకు పెట్టకుండా ఆ పిల్ల నాకు తెలియదు అనింది, అమ్మ ఒడి తప్ప దొరికిపోయింది. ఏమైంది? వాళ్ళు అమ్మ ఒడిగా లక్ష ముప్పై ఐదు వేలు ఫీజు కడుతున్నా, అమ్మ ఒడి ఏం ఏం వర్తిస్తుంది? ఎందుకు ఆ అమ్మ ఒడి? నువ్వు ఇట్లా దొరికిపోతావన్నా, ఓకేనా? జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.